రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. కానీ పాలనకు గుర్తుగా చారిత్రక ఆధారాలు మాత్రం ఇంకా మిగిలే ఉన్నాయి. వారి కీర్తి ప్రతిష్టలు, పాలనా దక్షతకు సజీవ సాక్ష్యాలు ఆ ఆనవాళ్లు. ఎంతో విలువైన చారిత్రక సంపదను కాపాడుకోవాల్సింది పోయి కొందరు మూఢనమ్మకంతో నాశనం చేస్తున్నారు. ఆనాటి రాజులు కట్టించిన కోట గోడల కిందో దేవాలయాల్లోనూ నిధి నిక్షేపాలను దాచి ఉంచి ఉంటారన్న అపోహలతో మొత్తం తవ్వి పడేస్తున్నారు. ఎంతో విలువైన విగ్రహాలు, శాసనాలను సైతం పాడు చేస్తున్నారు. కొన్ని ముఠాలు ఏళ్లుగా అదే పనిగా తవ్వకాలు చేపడుతూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు.
ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతం ఇప్పుడంటే కరువు కాటకాలతో దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటోంది. కానీ కొండలు, గుట్టలు, దట్టమైన అడవులతో ఉన్న ఈ నేల ఒకప్పుడు రాజులకు శత్రు దుర్భేద్యమైన రక్షణ ప్రాంతం. ఆనాటి రాజుల పాలనకు సజీవ సాక్ష్యాలుగా ఇప్పటికీ ఆ కొండలపై కోటగోడలు, బురుజులు దర్శనమిస్తాయి. వాళ్ళు కట్టించిన దేవాలయాలు, తవ్వించిన తటాకాలు కళ్ల ముందు సాక్షాత్కరిస్తాయి. అయితే ఈ పురాతన చారిత్రక ప్రాంతాల్లో గుప్తనిధులు ఉన్నాయని కొంతమంది మూఢంగా నమ్ముతుంటారు. నాటి రాజులు బంగారం, వజ్రాలు, నిధి నిక్షేపాలను ఇక్కడ దాచి ఉంచారని ప్రచారం సాగుతోంది. కొంతమంది ముఠాలుగా ఏర్పడి ఈ చారిత్రక ప్రాంతాల్లో గుప్తనిధుల కోసం పెద్ద ఎత్తున తవ్వకాలు సాగిస్తున్నారు. కనిగిరి సమీపంలో ఉన్న కొండపై లోదుర్గంగా పిలిచే ప్రాంతంలో వందల సంవత్సరాల క్రితం కాటమరాజు కోట నిర్మించి పాలించారని ప్రతీతి. పైన గుడులు, తటాకాలు ఉండేవి. కాలక్రమంలో ఆ ప్రాంతం నివాసయోగ్యంగా లేకపోవడం వల్ల అటువైపు వెళ్లేవారే కరువయ్యారు. రాజులు ఏలిన ప్రాంతం కాబట్టి కొండపై నిధి ఉందనే ప్రచారంతో చాలా చోట్ల తవ్వకాలు జరిపారు.
1992కు ముందు ఒకసారి గుప్త నిధుల కోసం ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తవ్వకాలు జరిపించారు. అప్పుడు తర్వాత మరలా కాశీ నుంచి శివలింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించాము. 2012లో మరలా తవ్వకాలు తవ్వి మొత్తము పగలగొట్టి విగ్రహాలు అన్నీ చేశారు. కాబట్టి తర్వాత 2013లో పునఃప్రతిష్ఠ తీసుకొచ్చాము కాశీ నుంచి శివలింగాన్ని తెచ్చి. ఒక నెల క్రితం మా పిల్లలందరూ దేవుడికి చూద్దామని వెళ్తే అక్కడ రంగనాయకుల స్వామి గుడి దగ్గర మొత్తము బాగా వెనక వైపు నుంచి తవ్వేశారు. శివాలయంలో వినాయకుడి విగ్రహాన్ని అసలు అదృశ్యం చేసి ఆ వినాయకుడి విగ్రహం వెనక వైపు కొండను బాగా దాదాపు 5-6 అడుగుల వరకు లోపలికి తొలిచి దొంగలు ఎవరు చేశారో తెలియదు. వాటి గురించి ఎంక్వైరీ చేయాలనుకుంటున్నాము. కానీ గ్రామస్తులందరూ చాలా బాధపడుతూ ఉన్నాం అందరము.
ఈ రంగనాయకుల స్వామి విగ్రహం కింద సొరంగం వేశారు. 20 అడుగులు లోతు తీశారు.
గుడి చాలా పవిత్రమైన గుడి. మల్లప్పశిల అంటే ఒక పుణ్యక్షేత్రము. అనుకున్న పని అనుకున్నట్టు అవుతుంది. మా కోనేరులో నిమ్మకాయ వేస్తే శ్రీశైలం చేరుతుందని ఒక నమ్మకం ఉంది. కార్తీక మాసంలో సోమవారం సోమవారం పోతారు. శివరాత్రికి 3 రోజులు తిరణాలు చేస్తారు. అక్కడనే ఉండి గుప్త నిధుల కోసం వచ్చిన వాళ్ళని గుర్తు తెచ్చుకొని పట్టుకొని శిక్షించి వాళ్ళను అరెస్ట్ చేయాలని, మా గుడి డెవలప్ చేయాలని.
దొనకొండ ప్రాంతంలోనూ కొన్నేళ్ల క్రితం ఇదే మాదిరిగా పెద్ద సొరంగమే తవ్వారు. కొచ్చెర్ల కోట సమీపంలో గొంగటి కొండలో కూలీలు పెట్టి దాదాపు నెల రోజులు తవ్వకాలు సాగించారు. జనరేటర్లతో లైట్లు పెట్టి మరీ తవ్వకాలు సాగించారు. గ్రామస్తులు ప్రశ్నిస్తే వెలుగొండ ప్రాజెక్టు కోసం కాలువ తవ్వుతున్నామని బుకాయించడం విశేషం. గ్రామస్తులకు అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయగా ఓ స్వామీజీ సహా 30 మందిని అరెస్టు చేశారు. కనిగిరి ప్రాంతంలో ఇటీవల మళ్లీ తవ్వకాలు నిర్వహిస్తున్నారు. నందనవనం సమీపంలో ఉన్న రంగనాయకుడు శివాలయాలు వద్ద గుప్తనిధుల కోసం గుడి లోపల వరకు సొరంగం తవ్వి విగ్రహాలను ధ్వంసం చేశారు. గుప్తనిధుల కోసం చారిత్రక ఆనవాలు సైతం నాశనం చేస్తున్నారు.
అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళను ధ్వంసం చేసి వాళ్ళ ఇష్టానుసారంగా అక్కడ ఏదో బంగారాలు, నిధులు, నిక్షేపాలు ఉంటాయనేటటువంటి ఆశతో తవ్వి పాడు చేస్తుంటే ప్రభుత్వం వాళ్ళు కళ్ళప్పగించి చూస్తున్నారు. ఇది సరైనటువంటి మార్గం కాదు. దీని మీద తగిన చర్యలు తప్పకుండా ప్రభుత్వం వారు తీసుకొని మరి ఆ కోటల నిర్మాణాన్ని కానివ్వండి, అక్కడ పరిసర ప్రాంతాలు కానివ్వండి, మళ్ళీ పరిరక్షించాల్సినటువంటి అవసరం ఈనాటి ప్రభుత్వాల మీద ఉంది.
నాలుగు పక్క బురుజులు కూడా పడగొడుతున్నారు. పైన కోటల పైన ఈ కాపలాదారులు ఉండే ఇల్లు కూడా ఈ మేము గుర్తెరగాలకు కొన్ని ఇల్లు ఉన్నాయి. రెండో రాజులు ఉన్న ఆనవాళ్ళు ఉన్నాయి, కోటలు ఉన్న ఆనవాళ్ళు ఉన్నాయి. ఈ రోజున గుప్త నిధుల కోసం దాన్ని ఆ కొండను మొత్తం అంతా గుంతలమయం చేస్తున్నారు. దేవస్థానాలు, గుడులు, గోపురాలు, విగ్రహాలను పడగొట్టడం, ధ్వంసం చేయటం. ఆ లోపల కూడా చెన్నముక్కి బావి ఉంది. రెండోది కత్తి, రాజుల కత్తి కూడా లోపల ఉంది ఆడ.
గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదులతో పోలీసులు దాడులు చేసి దుండగులను పట్టుకుంటున్నారు. కానీ చాలా చోట్ల అటవీ ప్రాంతాల్లో జనసంచారం లేని పాడుపడిన దేవాలయాలు, కోటల్లో ఇంకా తవ్వకాలు సాగుతూనే ఉన్నాయి.
మల్లప్పశిల అడవిలోని రంగనాయక స్వామి టెంపుల్లో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరపడం జరిగింది. అప్పుడు మనకు ఇద్దరు విలేజర్స్ వెళ్ళి ఇక్కడ ఏం చేస్తున్నారని అడగ్గా వీళ్ళు ఆ విలేజర్స్ మీద అటాక్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు మళ్ళీ మిగిలిన విలేజర్స్ ని తీసుకొని ఆ ప్లేస్ కి పోతే అక్కడ నుంచి వీళ్ళు వాళ్ళ మీద అటాక్ చేసి పారిపోవడం జరిగింది. వీళ్ళు ఈ ఒక 10 సంవత్సరాల ముందు కూడా ఇదే ప్రాంతంలో గుప్త నిధులు తవ్వినాయని తెలిసింది. ఇప్పుడు వీళ్ళు ఈ గుప్త నిధులు తవ్వే టైంలో అక్కడ నుంచి పారిపోయిన తర్వాత 6 మందిని మనము అరెస్ట్ చేయడం జరిగింది కనిగిరిలో.
గుప్తనిధులు ఉన్నాయనే మూఢనమ్మకంతో ఎంతో విలువైన చారిత్రక సంపదను దుండగులు నాశనం చేస్తున్నారని చరిత్రకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా ప్రాచీన ఆలయాలు, కోటలు, శాసనాలకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు.